Hello Friends, నమస్తే అందరికీ. మన Sandulo Sampada యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనవు ఎట్లున్నారన్నా? అంతా బాగలేరని తెలుసులేనా. మన టెలిగ్రామ్ కమ్యూనిటీలో 16 మ్యాచ్లు ప్రిడిక్షన్ చేసినామన్నా, అండ్ అవన్నీ విన్ కూడా అయినా మనవు. కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, వెళ్ళి చూసుకోండి. మా స్ట్రాటజీ ఎలా వర్క్ అవుతుందో, మీరు కూడా సేఫ్ అండ్ స్మార్ట్ బెట్టింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్తానన్నా. ఇది జస్ట్ ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. నువ్వు మళ్ళా మళ్ళా చెప్తా ఉండా, బెట్టింగ్లో రిస్క్ ఉంటుంది, సో రెస్పాన్సిబుల్గా ఆడండా. మన ఫస్ట్ వీడియోలో చెప్పినట్లు బెట్టింగ్ అంటే లక్ కాదు నువ్వు, స్ట్రాటజీ. బెట్టింగ్లో బ్లైండ్గా టీమ్స్ మీద మనీ పెట్టద్దండా, అది బిగ్గెస్ట్ మిస్టేక్ అవుతుంది. స్ట్రాంగ్ టీమ్కి ఆడ్స్ తక్కువ ఉంటాయి, వీక్ టీమ్కి ఆడ్స్ ఎక్కువ ఉంటాయి. బట్ ఇది బుక్ మేకర్స్కి స్ట్రాటజీ అవుతుంది అన్న. సో బెట్టింగ్ అంటే ఫాస్ట్ మనీ స్కీమ్ కాదు, ప్రాపర్ అనాలిసిస్తో ప్రాఫిట్స్ తెచ్చుకోవాలా. దానికోసము మన టెలిగ్రామ్ కమ్యూనిటీలో స్ట్రాటజీ ఏంటంటే, ఫస్ట్ది టీమ్ ఫామ్ అనాలిసిస్ ఉండాలా, player performance and head to head stats ఉండాలా, pitch and weather conditions, live odds fluctuation study, ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నా. ఇలా మనం అనాలిసిస్ చేసిన 16 మ్యాచ్లు గెలిచినామన్నా, అది పాసిబుల్ కూడా అయ్యింది, చేసి చూపించినాము. స్మార్ట్ బెట్టింగ్ స్ట్రాటజీతో ప్రాఫిట్స్ ఎలా చేసుకోవాలని చెప్తానన్నా ఇప్పుడు. దానికి సింపుల్ ఫార్ములా ఉందన్నా. Patience plus consistency is equal to long term profits. ఇది ఆల్రెడీ మనం ఫస్ట్ వీడియోలో చూసుకున్నామన్నా. కావాలంటే చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి ఫస్ట్ వీడియో చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇంటర్నేషనల్ మ్యాచెస్లో మాత్రమే బెట్ అయిందన్న. టోటల్ మనీ సింగిల్ మ్యాచ్లో పెట్టకండి. బ్యాంక్ రోల్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. 20% ప్రాఫిట్ స్ట్రాటజీ ఫాలో అవ్వండి. ఈ స్ట్రాటజీ మనం ముందు వీడియోలో కూడా మాట్లాడుకున్నాము. ఇంకొకటి ముఖ్యమైన చెప్పాలను, ఓవర్ కాన్ఫిడెంట్తో బెట్టింగ్ వేయద్దండి అన్న, లాస్ అయిపోతారు. కొన్ని బెట్టింగ్ మిస్టేక్స్ అవాయిడ్ చేయాలను, అవి ఏందో కూడా చెప్తాను ఏనండి. బెట్టింగ్లో ఈ మిస్టేక్ అవాయిడ్ చేయాలా ఏంటంటే, బ్లైండ్గా స్ట్రాంగ్ టీం మీద బెట్ వేయకూడదు, ఎందుకంటే కొన్ని ట్రాప్స్ ఉంటాయి. నువ్వు ఫేవరెట్ టీం మీద బెట్ కూడా వేయద్దండ, ఎందుకంటే దానికి ఒక లాజిక్ ఉండాలి. నువ్వు సోషల్ మీడియా రూమర్స్ మీద బేస్ అవ్వడం చాలా తప్పనా, అది వరస్ట్ డిసిషన్. ఇంకో బిగ్ అనౌన్స్మెంట్ చేయాలనుకుంటాను నువ్వు మన సబ్స్క్రైబర్స్కి. ఫుట్బాల్ బెట్టింగ్ టిప్స్ కూడా వస్తున్నాయి నువ్వు మన టెలిగ్రామ్ కమ్యూనిటీలో వెళ్ళి చెక్ చేసుకోండి. ఫుట్బాల్ బెట్టింగ్లో కూడా లాజిక్ యూస్ చేయాలను. సో మన టెలిగ్రామ్లో నెక్స్ట్ ఫుట్బాల్ టిప్స్ కూడా ఉంటాయి.
మీ క్రికెట్ అండ్ ఫుట్బాల్ బెట్టింగ్కి ప్రాఫిటబుల్గా మార్చుకోవాలంటే మన ప్రైవేట్ టెలిగ్రామ్ కమ్యూనిటీ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మిస్ అవ్వద్దండా. Like చేయండి. మీ బెట్టింగ్ లాజిక్ ఇంప్రూవ్ అవుతుందని అనిపిస్తే కామెంట్లో మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి. అలాగే Subscribe చేయని వాళ్ళు ఎవరైనా మన వీడియో చేస్తా అంటే Subscribe చేసుకోండి. See you in the next video. Play smart, stay profitable. ఉండాను.